ఆంధ్రప్రదేశ్ ప్రజలారా ఇదేదో రాజకీయం గురించో ఎలక్షన్ల గురించో తప్పుడు సమాచారం జగన్మోహన్ లాగా తెలుగుదేశం పార్టీ ఆధారాలు లేకుండా ఏది ఇవ్వదు నువ్వు ఇచ్చినటువంటి ఏడు వందల ముప్పై హామీలు మేనిఫెస్టోలో ఎన్ని ఇచ్చావు ఎన్ని చేసావు కాదని చెప్పు నీకు ధైర్యం ఉంటే ఈ బుక్ అందుబాటులో పెడతాం ఒకసారి చదువు అచ్చెన్నాయుడు నువ్వు బుక్కులో పెట్టావు పలానా ఊర్లో ఈ హామీ నేను ఇచ్చానని నేను ఇవ్వలేదు ఎక్కడ నువ్వు నిరూపించగలవంటే ఇదిగో నీ సాక్షిలోనే వచ్చింది వాయిస్ ఈ వాయిస్ నీకే పంపిస్తా ఈ రకంగా మోసం చేసి దగా చేసి మాట్లాడితే పచ్చి అబద్ధాలు మాట్లాడి నేను తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం బాట రేట్ లాగా అమలు చేసామని చెప్పి చెబుతుంటే ప్రజలంత అమాయికలా అర్థం చేసుకోరా అయినా సరే ఒకసారి ప్రజలకి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ బుక్లెట్టు రిలీజ్ చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా ఇదేదో రాజకీయం గురించో ఎలక్షన్ల గురించో తప్పుడు సమాచారం జగన్మోహన్ రెడ్డిలాగా తెలుగుదేశం పార్టీ ఆధారాలు లేకుండా ఏది ఇవ్వదు నువ్విచ్చినటువంటి ఏడు వందల ముప్పై హామీలు మేనిఫెస్టోలో ఎన్ని ఇచ్చావు ఎన్ని చేశావు ఎంత తెలివైన వాడంటే ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాడు ఎలక్షన్లో నవరత్నాలని చెప్పి ఈ బిల్లు ఇచ్చాడు ఇది మడిచిపెట్టుకోండి ప్రజలారా ఈ బిల్లు చూపించి ఇది నాకు ఒక బైబులు ఈ బిల్లను చూడండి ఇందులో ఇవే హామీలు ఇచ్చానని చెప్పి ఈ బిల్లను చూపించి మడిచిపెట్టుకోండి ప్రజలారని మన చెవిట్లో పువ్వులు పెడుతున్నాడు కాదని చెప్పు నీకు ధైర్యం ఉంటే ఈ బుక్ అందుబాటులో పెడతాం ఒకసారి చదువు అచ్చెన్నాయుడు నువ్వు బుక్లో పెట్టావు ఫలానా ఊర్లో ఈ హామీ నేను ఇచ్చానని నేను ఇవ్వలేదు ఎక్కడ నువ్వు నిరూపించగలమంటే ఇదిగో నీ సాక్షిలోనే వచ్చింది వాయిస్ ఈ వాయిస్ నీకే పంపిస్తాం ఈ రకంగా మోసం చేసి దగా చేసి మాట్లాడితే పచ్చి అబద్ధాలు మాట్లాడి నేను తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం బాటా రేట్ లాగా అమలు చేశామని చెప్పి చెప్తుంటే ప్రజలు అంత అర్థం చేసుకోరా అయినా సరే ఒకసారి ప్రజలకి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ బుక్లెట్టు రిలీజ్ చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ